నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
5లో గల సింహం గుర్తుకు ఓటేసి డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ఈ ఇల్లందు పట్టణ ప్రజలను కోరుతా ఉన్నాం. మరియు అన్ని విధాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన
కనీస సామాజిక న్యాయం లేకుండా, కనీస ఆదివాసుల పట్ల బాధ్యత లేకుండా టికెట్ ఇచ్చిన దాని మీద ఎంపీ బరిలో ఉండటం జరిగింది. గోదావరి పర్యాటక ప్రాంతంలోని ఈ ప్రాంతంలో 4 లక్షల ఓట్లు మా ఆదివాసులై ఉంటే కేవలం 3 లక్షల ఓట్లు లంబాడి సామాజిక వర్గానికి ఉన్నప్పుడు కూడా మూడు పార్టీలు లంబాడ సామాజిక వర్గానికే టికెట్లు కేటాయించడం అనేది నిరసిస్తూ ఖచ్చితంగా ఈ ఎంపీ ఎన్నికల బరిలో సింహం గుర్తు మీద ఉన్నాం. ఇప్పటికే మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో గోదావరి ప్రాంత భూమి పుత్రులుగా విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో తీవ్రంగా మా జాతి వెనుకబాటు గురయ్యే సందర్భం. ఎక్కడ కూడా మా జాతికి రిజర్వేషన్లు దొరికే పరిస్థితి లేదు, సీట్లు దొరికే పరిస్థితి లేదు. ఇవాళ సూపర్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే ఐఏఎస్ ఉద్యోగాల వరకు, ఇవాళ పాఠశాల స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే దేశంలో ఉన్న ఉన్నత విద్యా సంస్థలు ఎన్ఐటీలు కానీ, ఐఐటీలు కానీ, ఇవాళ ట్రిపుల్ ఐటీలు కానీ, ఎయిమ్స్లు కానీ, సెంట్రల్ యూనివర్సిటీలు కానీ ఎక్కడికక్కడ ఎస్టీ రిజర్వేషన్లు ఆదివాసీలకు దక్కకుండా పూర్తిగా లంబాడా సామాజిక వర్గమే దోచుకు తినే క్రమంలో ఈ సమస్యకు పరిష్కారం చూపెట్టమని ఒక పక్క తుడుందెబ్బ ఆదివాసీ సంఘాలు కొట్లాడుతూ ఉంటే కనీస సామాజిక న్యాయం కూడా ఈ రోజున రాజకీయ పార్టీలు ప్రకటించలేదు. కాబట్టి ఇవాళ ఎంపీ ఎన్నికల బరిలో ఉంటున్నాం. ఇప్పటికి 30 మండలాల్లోని 721 గ్రామాలు మొత్తం కూడా చుట్టేసి యూనివర్సిటీ పరిశోధక విద్యార్థులం అందరం కూడా ఇవాళ ఈ ఎన్నికల బరిని సవాలుగా తీసుకొని నిలబడ్డాం. కాబట్టి పట్టణ మహాశయులకు ఇవాళ ఆదివాసీ ప్రాంతంలో నివసిస్తున్న బడుగు బలహీన వర్గాలు, బహుజన వర్గాలు, దళిత వర్గాలు, గిరిజనేతర వర్గాలు ఇవాళ లంబాడీలతో మేము నష్టపోతున్నాం కాబట్టి, లంబాడీల వల్ల అన్యాయానికి గురవుతున్నాం కాబట్టి మీ యొక్క అమూల్యమైన ఓటును అణగారిన వర్గమైన అన్యాయానికి గురవుతున్న ఆదివాసుల పక్షాన మీ ఓటును 5వ నెంబర్ గుర్తులో, 5వ నెంబర్లో సింహం గుర్తుకు ఓటేసి వాళ్ళు మాకు మద్దతుగా నిలవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మేము గోసపడతాం కాబట్టి దయచేసి ఇవాళ పూర్వకాలం నుంచి ఇక్కడ మనం దళిత బహుజన వర్గాలం ఆదివాసీ ప్రాంతంలో నివాసం ఉంటున్నాం. ఎక్కడ కూడా మీ వర్గాల పట్ల మేము దళిత బహుజన బీసీ వర్గాల పట్ల ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందించే స్ఫూర్తితోని, పూలే అందించే స్ఫూర్తితోని ఇవాళ మేము ఒక పరిశోధక విద్యార్థులుగా పిహెచ్డీలు కంప్లీట్ చేస్తున్నాం కాబట్టి అన్ని వర్గాల ప్రజలను ఇవాళ మేము ఖచ్చితంగా కూడా కాపాడుకుంటాం. లంబాడీల తొలగింపే లక్ష్యంగా ఇవాళ మా ఎంపీ ఎన్నికల ప్రచారం సాగుతుంది. లంబాడీల వల్లనే మాకు దోపిడీకి గురవుతుంది కాబట్టి మా ప్రాంతంలో నివసిస్తున్న దళిత బహుజన వర్గాలు దయచేసి ఈ ఎన్నికల్లో మా పక్షాన నిలవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మాకు ఏ రాజకీయ పార్టీ టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ అంగ ఆర్థిక రాజకీయ బలం ఉన్న లంబాడీల వైపే ఈ పార్టీలు నిలబడ్డాయి కాబట్టి దయచేసి మానవీయ కోణంలో అన్యాయానికి గురవుతున్న ఆదివాసీల పక్షాన ఇవాళ ఎంపీ ఎన్నికల్లో మీరు పార్టిసిపేషన్ చేసి ఆదివాసీ అభ్యర్థులైన నన్ను గెలిపించేది ఉంటే ఖచ్చితంగా కూడా ఈ ప్రాంతంలో అన్ని వర్గాల పట్ల, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి పట్ల, అన్యాయాల పట్ల, అక్రమాల పట్ల ఇవాళ నిలబడి అన్ని వర్గాలు కాపాడుకుంటారు అనేది కూడా ఈ ఇల్లందు పట్టణం నుంచి ఇవాళ ఇక్కడున్న ప్రజానీకానికి పిలుపునిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.